నమస్కారం, నేను మీ Phani Bhaskar, Hyderabad. Welcome to Pasumarthi Astrology Centre. Please do subscribe my channel for more videos. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులు శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి, వారికి కూడా ఎంతో కొంత ఉపయోగకరంగా ఉంటుంది. ఈ వీడియోలో మనము సప్తమాధిపతి లగ్నం నుంచి ద్వితీయ స్థానంలో ఉన్నప్పుడు ఎటువంటి మనకి ఫలితాలు కలుగుతాయి అనేది చూసుకున్నట్టయితే, సప్తమాధిపతి ద్వితీయంలో ఉన్న జాతకుడికి వివాహం అయిన తర్వాత కలిసి వస్తుంది అని మనం చెప్పవచ్చు. అంటే ద్వితీయం ధనం, వాక్కు, కుటుంబం ఇవన్నీ కాబట్టి కుటుంబం ఏర్పడిన తర్వాత అతనికి కలిసి వస్తుంది అని మనము చెప్పవచ్చు, లాభిస్తుంది వివాహమైన తర్వాత అని. అలాగే వీరికి కొంత ఇతరులతో సంబంధాలు కూడా ఉండే అవకాశం ఉంటుంది. ఇక్కడ పాపగ్రహ సంబంధం ఉన్నట్టయితే ద్వితీయాధిపతికి రెండులో కానివ్వండి, ద్వితీయాధిపతికి కానీ ఉన్నట్టయితే రెండో వివాహం జరిగే అవకాశం కూడా ఉంటుంది. వియోగం కూడా ఉంటుంది, అంటే ఒకళ్ళు దూరమయ్యే అవకాశం కూడా ఉండే అవకాశం ఉంటుంది. అలాగే సప్తమాధిపతి ఇక్కడ చూసుకున్నట్టయితే వాళ్ళకి సప్తమాధిపతి కనెక్షన్ వచ్చిందా, ద్వితీయాధిపతి కనెక్షన్ వచ్చిందా అని చూస్తే సప్తమాధిపతి దశలో ఇక్కడ భర్త లేక భార్య వాళ్ళకి కనుక మారక దశ నడుస్తూ ఉన్నట్టయితే మారకం కూడా జరిగే అవకాశం అనేది ఉంటుంది. ఎప్పుడూ కూడా చంచల బుద్ధి అని ఉంటుంది, మనోవ్యాధులు ఏదో ఆలోచనలో ఉంటూ ఉంటారు. ఎప్పుడూ కూడా ఒక దాని మీద ఒక స్థిరత్వం అనేది వీరికి ఉండదు. కాబట్టి ఇక్కడ పాపగ్రహ సంబంధం ఉందా, శుభగ్రహ సంబంధం ఉందా అనేది కూడా ఇక్కడ పరిశీలించాలి అని మనము చెప్పవచ్చు.